ఫ్రెండ్స్, నేను మూడు రకాల చేపల కూర వండుతున్న వల్ల మీరు ఏం కూర వండుతున్నారో కామెంట్ చేయండి. ఇగో నా చేతిలో ఉన్నది పెద్ద చేప, ఇది రవ్వు చేప అన్నట్టు. మూడున్నర కిలోలకు ఎక్కువ, నాలుగు కిలోలకు తక్కువ ఉంది. ఇక ఇది పెద్ద చేప. ఇక రెండు పాపర్లు తీసుకున్నాను, ఒక బొమ్మ పిల్ల తీసుకున్నాను. ఇక ఏంటంటే మూడు రకాలైతే తీసుకున్నాను. చేపలు మాత్రం మంచిగా ఉన్నాయి. ఇక ప్రాణంతో ఉన్న చేపలు అంటే మంచి రుచి ఉంటుంది. ఇగో ఇట్లా మనకి కట్ చేయంగా ఇట్లా ప్రాణంతో ఉన్న వీటిని ఇట్లా కట్ చేస్తారన్నమాట. ఇక తొందరనే అయిపోయింది. రవ్వ అయితే ఇట్లా రెండు నిమిషాలనే మంచిగా క్లీన్ చేశారు. ఇక వీటిని తీసుకురావాలి, ఇప్పుడు మంచిగా కూర వండాలి. ఇక చూడండి, అక్కడ నుండి వచ్చినాక గంట సేపు కడిగినాం ఇవి. ఎందుకంటే వాళ్ళు ఆగమాగం వాటర్ మంచిగా ఉండేవి కదా, మంచి నీళ్ళలో కడగరు. అందుకని ఇంటికాడ శుభ్రంగా కడుక్కొని కొన్ని రవ్వ ముక్కలు అయితే వేయించుతున్నాను. రవ్వ రవ్వ చేప రవ్వు చేప ముక్కలు చాలా మంచిగా ఉంటాయి వేయించుకుంటే. అందులో పసుపు, ఉప్పు, కారం కొంచెం అంత కలిపి ఇగో ఇట్లా మంచిగా పక్కకు పెట్టుకొని ఇక ఇవి వేయించుకోవాలి. కొంచెం ఏంటంటే ఇగో ఇట్లా పెద్ద ప్లేట్ తీసుకొని అందులో ముక్క ముక్క అంటకుండా మనం టేబుల్ పైన పెట్టాను ఫ్యాన్ గాలికి, ఎందుకంటే ఇవి వేయించాలనుకుంటున్నాను. వేయించితే చేప ముక్క చాలా రుచిగా ఉంటుంది. ఇక ఇట్లా మంచిగా కొంచెం అంత మిరియాల పొడి కూడా కలిపాను ఇందులో, అంటే రుచిగా ఉంటుంది. ఇప్పుడైతే మీరు చూస్తుండ్రు ఉల్లిగడ్డలు కాలుస్తున్నా. ఇప్పుడు మనకు పొయ్యి పెట్టుకునేది అవకాశం లేదు కనుక ఇట్లా స్టవ్ మీద ఉల్లిగడ్డలు కాలుస్తున్నా అన్నట్టు. ఇట్లా ఉల్లిగడ్డ కాల్చేస్తే కూర రుచే వేరు, ఇంకా చెప్పనక్కర్లేదు, మాటలు లేవు, గట్లుంటుంది. ఇక ఇట్లా నూనె పెట్టుకున్నా. ఇట్లా నూనె పెట్టి ఏం చేస్తున్నా అంటే ఇప్పటి రవ్వు చేప ముక్కల్ని వేయించుకుంటున్నా. ఇలా ఎంత మంచిగా ఉంటాయంటే వేయించిన తర్వాత దీనికి అన్ని పట్టినాయి కదా మసాలాలు, సూపర్ ఉంటాయి. ఇక ఉల్లిగడ్డలు అయితే ఇట్లా కాలినాయి, ఎంత ముదుగా కాలినాయి కదా. దీన్ని మంచిగా శుభ్రంగా పొట్టు తీసేసి నీళ్ళకి కడిగిన. ఇక ఇప్పుడైతే నూనె నూనెలో అన్ని పోపేసుకున్నా, మిరపకాయలు, ఉల్లిగడ్డలు. ఇప్పుడు మనం కాల్చిన ఉల్లిగడ్డ దంచేసిన, ఎల్లిపాయలు, అల్లం అన్నీ కూడా, అల్లం కొంచెం ఎక్కువనే వేసి మంచిగా నూనెలో వేసిన. ఇక మెంతాకు బాగా తెచ్చిన, చేపల కూరలో మెంతాకు తప్పకుండా వేయాలి. మెంతాకు లేకుంటే కొంచెం మెంతి పొడి వేసుకోవాలి. ఇక కొంచెం కొత్తిమీర మెంతాకు అయితే పోపు వేస్తున్నా ఫ్రెండ్స్. ఎంత మంచిగా మనం మనసు పెట్టినట్టు అంత కమ్మగా ఉంటుంది కూర. ఇక నేనైతే ఇప్పుడు నా ఇది నైట్ అన్నమాట, డిన్నర్ కోసం. ఇక నేనైతే సూపర్గా వండుతున్నా. ఈ పక్క కాలనే కాలుతున్నాయి, అంటే మంచిగా వేగుతున్నాయి అన్నట్టు చేప ముక్కలు. ఎంత మంచిగా వేగుతాయి అంటే అంత మంచిగా వేగుతున్నాయి. ఇక చూడండి వేగినాయా లేదా అని కూడా చూస్తున్నా. చక్కగా ముక్కలు పెద్ద పెద్ద సైజు ఉన్నాయి కదా, అంటే ఆ పెద్ద చేపల మూడు లైన్లు కోసిర్రు అన్నమాట. మూడు లైన్లు కోసి ఇట్లా పెద్ద ముక్కలు చేసిర్రు. ఇక ఎంత మంచిగా ఫ్రై అయింది. ఇక ఏంటంటే ఇక పోపు మంచిగా అయింది. ఇక ముక్కలు వేస్తున్నా చేప ముక్కలు, ఇవి సూప్ కోసం అన్నట్టు. ఇక మనం ఈ సూపు పెట్టుకుంటాం కదా, సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇక మంచిగా చేప ముక్కలన్నీ వేసిన ఇలా ఇంట్లో చేప ముక్కలన్నీ వేసి ఇప్పుడు ఉన్నదంతా మనం చికెన్ మటన్ వండినప్పుడు ఆగమాగం కలిపితే నడవదు అస్సలు. చేపలంటేనే మెల్లగా కలపాలన్నట్టు, ఎంత నిదానంగా కలిపితే అంత మంచిగా ఉంటుంది. ఇక ఇది ఒక్కటైతే మనం జాగ్రత్త పడాలి. ఇక మెల్లగా కలుపుతున్నాను.
ఎందుకంటే లేట్ అవుతుంది, ఇక అందరం కూడా డిన్నర్ లేట్ అవుతుంది కనుక ఇక తొందరగా కర్రీ. చేపల కూర అంటే చాలా తొందరగా ఉడుకుద్ది. నేను స్టవ్ మీద ఒక దిక్కు వేయించుతూ ఒక దిక్కు కూర వండుతున్నా అన్నట్టు. ఇక మీరు చూస్తుండ్రు కదా ఎంత మంచిగా ఉంది చూడండి. ఇక అన్నీ వేసిన ఇందులో మంచిగా. ఇక మిర్చి పౌడర్ కూడా వేస్తున్నా. ఇక వేసి ఒక ఇంత తగినంత ఇక సూప్ పెట్టిన అన్నమాట. ఇక చింతపులుసు మనం తప్పకుండా చింతపండు నానేసి పెట్టుకున్నాం ముందుగాలే. చింతపులుసు పోస్తే ఇక మాటలు లేవు, గట్లుంటుంది. చాలా టేస్టీగా రుచిగా ఉంటుంది చేపల కూర. ఇక నేనైతే కొత్తిమీర కొంచెం అంతా మీదికెళ్ళి వేసుకుంటున్నా. ఇక పుదీనాకులు అన్నట్టు రెండు వేస్తున్నట్ల. ఎంత టేస్ట్ అంటే అంత సూపర్ రుచిగా ఉంటుంది. ఇటు ముక్కలు వేగుతూనే ఉన్నాయి. ఇవి బాగా చేపలు కదా, కొంచెం అంతా వేగుతూనే ఉన్నాయి. ఇక కూర కూడా ఆల్మోస్ట్ మంచిగా ఉడికింది. ఇది చేపల పులుసు. చింతపులుసు మామూలుగా పోసిన రుచి అయితే మంచిగా ఉండాలని ఎంతో శ్రద్ధగానే చేస్తున్నా చేపల కూర. చేపలు ఇలా వేయించుతున్నా అన్నమాట. ఎందుకంటే సండే వచ్చిందంటే చికెన్ మటన్ చికెన్ మటన్ ఎప్పుడు అదే అవుతుందని ఈరోజు అయితే చేపలు తెచ్చిన అన్నమాట. ఇక కొన్ని ఉన్నాయి ముక్కలు. ఈ ముక్కలు వేయించిన అంటే ఏం చెడు పని అయిపోద్ది. ఇక వేయించిన ముక్కలు చూడండి ఎంత మంచిగా ఉన్నాయి, చాలా మంచిగా ఉన్నాయి. నోట్లు వేసుకుంటే కరకరలాడతాయి. ఇక చేపల కూర అయితే ఉడికింది ఉడికింది ఫ్రెండ్స్, మంచిగా ఉడికింది. ఇక కొత్తిమీరకైతే వేస్తున్నా. మనం ఎంత మంచిగా అన్నీ వేసి మనసు పెట్టండితే ఇంకా ఈ రోజు కంటే తెల్లారు తింటే ఇంకా రుచే వేరు చేపల కూర. మరి మీ ఇంట్లో మీరు చేపల కూర ఎట్లా వండుతారో కామెంట్ చేయండి. నేనైతే ఇట్లా వండుతున్నా. నేనైతే చేపల కూర సూపు పెట్టినప్పుడల్లా చింతపండు అయితే తప్పకుండా పోస్తా, ఎవరైనా పోస్తారనుకోండి. ఎందుకంటే అప్పుడే చేపల పులుసు రుచి ఎక్కువవుతుంది అన్నమాట. ఇక మంచిగా వేయించినవి అయితే అయిపోయినాయి. ఇక చూడండి, ఇక గిన్ని చేప ముక్కలైనాయి వేయించినాయి. ఇంకా గిన్ని చేప ముక్కలైనాయి. ఇక్కడ మీకు ఒకటి చెప్పాలి, నేను బొమ్మ చేపను అసలు ఏం చేయలేదు, ఎందుకంటే అది కొంచెం పచ్చడికని ఉంచిన అన్నమాట. ఇక చూడండి అన్నమైంది. ఇక అన్నమైంది. ఇక చేపల సూపు చూడండి ఎంత మంచిగా ఉంది, చూస్తేనే తినబుద్ధి అవుతుంది కదా, ఇట్లా చూస్తేనే తినాలనిపిస్తుంది. గంత సూపర్ ఉంది కూర, రుచి అయితే ఇంకా మస్తు ఉంటుందని అనుకుంటున్నాను. ఇక ఇటు చూడండి, ఇక ఇవి మనం వేయించుకున్న ముక్కలు ఎంత మంచిగా ఉన్నాయి చూడండి, రవ్వ ముక్కలు ఇక చాలా బాగున్నాయి. ముక్కలు వేయించినవి తింటంటే మాత్రం మస్తు టేస్ట్ వస్తుంది. ఇక అయినా లేట్ అయింది కదా అని ఇక అన్నం పెట్టేస్తున్నా. ఇక మా వారికి అన్నం పెడుతున్నా. ఇక చూడండి కూర అయితే సూపర్ అంటే సూపర్ ఉంది, చాలా రుచిగా ఉంది. రుచిగా ఉంటుంది చేపల కూర ఎప్పుడైనా కూడా, ఎందుకంటే మనం చికెన్ మటన్ ఎప్పుడు తింటాం కదా, చేపలు తక్కువ తింటాం. చిన్నపిల్లలు ఉన్నోళ్ళు అయితే కొంచెం తక్కువనే తింటారు, ఎందుకంటే ఇలా ముండ్లు ఉంటాయి, మెల్లగా తీయాలి అది ఇది అని కొంచెం ఇబ్బంది పడతారని తక్కువ తీసుకొచ్చుకుంటారు. ఇక పెద్దవాళ్ళు ఉన్నోళ్ళు అయితే ఎప్పుడైనా తినొచ్చు వాస్తవానికి. వాళ్ళకు కూడా తప్పకుండా ఇట్లా మనం దగ్గరుండి ముళ్ళు లేకుండా తీసేస్తే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇవాళనైతే చేపల కూర చూస్తేనే ఇట్లా అబ్బా తినాలి తినాలనిపిస్తుంది. ఆల్రెడీ అందరం అన్నం పెట్టుకుంటున్నాం. ఇక చూడండి వేయించిన ముక్కలు ఎంత బాగున్నాయి.
ఇక ఏంటంటే మనం ఇష్టంతో వండుకున్న కూరలు ఏదైనా కూడా అవి మనకు చూస్తేనే కడుపు నిండిపోతాయి, అగో అట్లున్నాయి అన్నమాట. చేపల కూర అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. చేపల పులుసుతో అన్నం తింటే ఇక మనకి మాటలు అంత మంచిగా ఉంటుంది. ఎప్పుడైనా, ఇప్పుడే కాదు, నేను ఎప్పుడైనా కూడా వండుతాను. ఇక చూడండి ఎంత మంచిగా ఉంది. ఇక ఆకలి అవుతుంది, అందుకే అన్నం పెట్టుకున్నా తింటున్నా. ఆకలి అయితే అవుతుంది. చేపల కూర సూపర్ ఉంది. మరి మీరు చేపల కూర ఎట్లా వండుతారో మరి కామెంట్ చేయమని చెప్పిన కదా, కామెంట్ చేయండి. అట్నే మన వీడియోకి అయితే తప్పకుండా లైక్ ఇవ్వండి. మన ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మీ ఫ్రెండ్స్ అందరికీ మన వీడియోలు షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక నేనైతే చేపల కూరతో భోజనం చేస్తున్నా. మరి ఈరోజు మీరు ఏం కూర వండుకున్నారు, మీరు ఏమిటితో తిన్నారో కామెంట్ చేయండి. సూపర్ అంటే సూపర్ ఉంది, మస్తు రుచిగా ఉంది కూర. ఇప్పుడు కంటే ఈ కూరను తెల్లారి తింటే ఇంకా మస్తు ఉంటుంది. అందుకని ఇంకా పొద్దున కూడా తినాలనుకుంటున్నాం, ఎందుకంటే చేపలు బాగా కదా, చేపలు బాగా కనుక అస్సలు ఉడవది కూర ఇప్పుడు. అందుకే ప్రొద్దున మళ్ళా ప్రొద్దున లంచ్ అంతా చేపల కూరతోనే చేయాలనుకుంటున్నా ఫ్రెండ్స్. హాయ్.